నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
హుజూరాబాద్ హై స్కూల్ గ్రౌండ్ను మందుబాబులు పూర్తిగా అడ్డాగా మార్చుకున్నారు. ఉదయం నుంచే MEO కార్యాలయం ఎదుట బహిరంగంగా మందు సీసాలు దర్శనమిస్తున్నాయి. అదుపు తప్పుతున్న మందుబాబుల ఆగడాలు హైస్కూల్ గ్రౌండ్ అడ్డాగా మార్చుకొని విచ్చలవిడిగా తాగుతూ తాగిన సీసాలను గ్రౌండ్ ఆవరణలో పడేసి వెళ్లిపోతున్నారు. వేకువజామున వాకింగ్కి వచ్చే వారికి పలుమార్లు సీసాలు విరిగి గుచ్చుకోవడం జరిగినప్పటికీ సంఘటనలు ఉన్నాయి. ఈ పరిస్థితి రోజురోజుకు తీవ్రమవుతుండగా పోలీసుల నిర్లక్ష్య గస్తీ కారణమని, ఇట్టి సంఘటన పురాకితం అవుతున్నప్పటికీ పోలీసుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందని స్థానికులు మండిపడుతున్నారు. వాకింగ్కు వచ్చే మహిళలు, వృద్ధులు, పిల్లలు భయంతో ఆ ప్రదేశం దరిచేరకుండా ఉన్నారు. చెత్త, సీసాలు, దుర్వాసనతో గ్రౌండ్ వాతావరణం పూర్తిగా దయనీయంగా మారింది. వెంటనే చర్యలు తీసుకోకపోతే నిరసనలు చేపడతామని వాకర్స్ హెచ్చరిస్తున్నారు. మున్సిపల్ కమిషనర్, నగర సీఐ కరుణాకర్ తక్షణం జోక్యం చేసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
హుజురాబాద్ హై స్కూల్ గ్రౌండ్లో MEO ఆఫీస్ ముందట విచ్చలవిడిగా మరి పోకిరీలు తాగి బీర్ సీసాలు ఆ MEO ఆఫీస్ ముందటనే పడేసి పోతూ ఉన్నారు. మరి ఈ గ్రౌండ్లో వాకర్స్ దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా తిరుగుతూ ఉంటారు. పిల్లలు ఆటలు ఆడుతూ ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితులల్లో రాత్రిపూట కూడా సాయంత్రం మరి వాకింగ్ చేస్తూ ఉంటారు. తొమ్మిది తర్వాత మరి గ్రౌండ్ లోపట అభద్రతా భావం నెలకొంటుంది. పోకిరీలు బాగా తిరిగి బీర్ సీసాలు బ్రాండితోటి తాక్కుంటా పోకిరీలు చాలామందిని భయభ్రాంతులకు గురి చేస్తారు. తక్షణమే మరి హుజురాబాదు కౌన్సిలర్ గారు స్పందించి అట్లాగే పోలీస్ వ్యవస్థ కూడా పెట్రోలింగ్ చేసుకుంటూ మరి ఇలాంటివి జరగకుండా ఇక ముందు జరగకుండా చూడాలని కోరుతా ఉన్నాం.
లో అసాంఘిక కార్యక్రమాలు రాత్రి తొమ్మిది తర్వాత జరుగుతున్నాయి. ఈ అసాంఘిక కార్యక్రమాలు నిర్మించడానికి కమిషనర్ తన తాను ఈ ఈ కార్యక్రమం ఇట్లా చేయకుండా చేయాలని కమిషనర్ కోరుతున్నాము. సోషల్ వర్కర్, సామాజిక కార్యకర్త దశరథ. ఇట్లా పెడితే వేరే అవుతుంది కదా. నించన ఊళ్ళు, నించన ఊళ్ళు, వాటర్ బాటిల్, బింగోలు, బిస్కెట్లు అవి లేవేమే అవి.
ధనత్రయోదశి.
అడిగినా నిలబడుతున్నాం.